యెహోవా ఆశీర్వాదం ఏమిస్తా చెప్పండి? ఐశ్వర్యం. ఏంటి ఐశ్వర్యం అని అంటే మనకు లోకంలో కనబడుతున్న ఐశ్వర్యమే కాదు. చూడండి, ఏ ఐశ్వర్యం అంట? మంటి ఘట్టములలో దేవుడు ఏమి ఇచ్చాడంట? మహిమ ఐశ్వర్యం. నీ దేహము దేవుని యొక్క ఆలయం, పరిశుద్ధాత్మకు నిలయం. నీ మంటి ఘటంలో ఎవరున్నారు ఇప్పుడు? పరిశుద్ధాత్మ దేవుడు, జీవమును దేవుడు పెట్టాడు. మంటి ఘటం అంటే నీ శరీరంలో, నీ దేహములో మహిమ ఐశ్వర్యం. అదే దేవుడికి స్తోత్రం కలుగునుగా. అయితే ఈ ఐశ్వర్యం కొన్ని సందర్భాల్లో మనుషులకు కనబడదు అమ్మ, కానీ నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తి. అంటే నీ అథారిటీ నువ్వు తెలియకుండా పరిగెడుతున్నావు. నువ్వు ఎటు వెళ్ళినా నీ జీవితంలో నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలమును దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ఎందుకనంటే నిన్ను దేవుడు ఆశీర్వాదమునకు వారసుడుగా ఉండడానికే పిలిచాడు. నువ్వు పట్టుకొని నువ్వు ఏ పని అయితే చేస్తావో ఆ పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. నీ మంటి ఘటంలో ఏమున్నదంట? మహిమ ఐశ్వర్యం. అంటే దేవుని యొక్క ఆశీర్వాదం నీ ఎక్కడ పెట్టాడు? నీ లోపల ఉంచాడు. సో నువ్వు ఐశ్వర్యం కల్పించే వ్యక్తివి, నువ్వు ఆశీర్వదించే వ్యక్తివి, నువ్వు ఇతరులకు ఆశీర్వాదమును ప్రకటించే వ్యక్తివి. అందుకే నీ నోటికి బూతులైనను సరసోక్తులైన రాకూడదు. నీ నోటికి ఆశీర్వచనపు మాటలే వచ్చునుగాక. శాపవచనం రాకూడదు, కీడుకు ప్రతి కీడు రాకూడదు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం. మేము దరిద్రులమైనట్లు కనబడుతున్నాం, ఐశ్వర్యం బయటికి కనబడతలేదు, ఆశీర్వాదం బయటికి కనబడతలేదు. మేము దరిద్రులమైనట్టు కనబడుతున్నప్పటికీ కూడా మేము అనేకులకు ఏం కలిగించేవారం అంట? ఐశ్వర్యము కలిగించేవారం. దేవుడు అంటే నీ దగ్గర ఏం కనబడతలేదు, కానీ నీకేమన్నా తక్కువ ఉందా? ఏం తక్కువ లేదు. ఎందుకంటే నీ దేవుడు గొప్పవాడు. అప్పు ఇచ్చేవానిగా చేస్తాడు కానీ అప్పు తీసుకునేవానిగా చేయడు. నిన్ను తలగా నియమించను కానీ తోకగా కాదు. దేవుడు నీకు అధికారిగా నియమించబోతున్నాడు. Praise the Lord. ఈ అధికారం కొన్ని సందర్భాల్లో అక్కడ అధికారం కనబడకపోవచ్చు, అయినా నువ్వు అధికారివే. నీ ఐశ్వర్యం కనబడకపోవచ్చు, అయినా నువ్వు ఐశ్వర్యవంతుడవే. ఎందుకంటే ఎవరికి లేని ధన్యత, భాగ్యము దేవుడు నీకు కలిగించాడు. లక్షల కోట్లు ఉన్నవాడు చచ్చిపోతే పరలోకం పోతాడా? బాప్తిసం తీసుకున్నవాడు పరలోకం పోతాడా? మరి నీ ఆధిక్యత ఎంత గొప్పది. నీ జీవితంలో డబ్బు కలిగి ఆ చంద్రమండలం పైన స్థలం కొనగలవేమో, హోటల్లో వెళ్ళి టిఫిన్ చేయగలవేమో, కానీ పరలోక రాజ్యంలో స్థలం కొనాలంటే నీ వల్ల కాదు. అది ఉచితముగా ప్రభు ఇచ్చబడ్డాడు. నీవు పరలోక రాజ్యానికి వెళ్ళాలని అంటే, నువ్వు దేవుని రాజ్యంలోకి చేరాలంటే యేసు రక్తము ద్వారానే. యేసే మార్గమై ఉన్నాడు. ఆయన తప్ప వేరొక మార్గం నీ జీవితంలో లేడు. ప్రైజ్. ఆయనను కలిగి ఉన్నావు. ఆయన ఆశీర్వాదములకు వారసులగుటకు నిన్ను ఆయన ఏం చేశాడంట? పిలిచాడు. నీ లోపల ఆయన ఏమి ఉంచాడంట? మహిమ, దేవుని యొక్క ఐశ్వర్యం ఉంచాడు. Praise the lord. ఐగుప్తుకి ఎందుకు వచ్చాడు యాకోబు? కరువు. ఏం లేదు ఆయనకి, తిండి లేదు. ఐగుప్తుకి ఎందుకు వచ్చాడు? తిండి కొరకు. ఐగుప్తుకు వచ్చిన ఈ యాకోబు ఫరో ఎదురుపడగానే యాకోబు ఫరోను దీవించెను. ఈ ఇస్రాయేల్ ఎవరో తెలుసా? గొర్రెల కాపరులు. గొర్రెల కాపరులు అంటే ఐగుప్తులకు ఏమంట? ఆ హేయమైన వారు. గొర్రెల కాపరులు హేయంగా ఉన్నారు ఎవరికైతే, ఆయన దగ్గరికి వెళ్ళి ఫరోను దీవించాడంట. Praise the lord. అంటే నువ్వు ఆ దరిద్రుడు అయినట్లుగానే ఉన్నావు. నీ లోపల ఉన్న ఐశ్వర్యం నీకు తెలుస్తలే. దేవుడు నీ లోపల గొప్ప ఐశ్వర్యం పెట్టాడు. నిన్ను దేవుడు ఆశీర్వాదమునకు వారసులాగుటకే పిలిచాడు. Praise the lord.
నీ ఐశ్వర్యం ఇతరులకు ఇచ్చుదువుగాక. నీ ఐశ్వర్యం ఎట్లాంటిదని అంటే, నీ ఐశ్వర్యము ఈ లోకంలో బ్యాంకు పెడితే బ్యాంక్ కన్నం వేసేస్తారు కదా. ఇక్కడ చిమట ఆ చీమలు కుట్టేస్తాయంట, చెదలు పడతాయంట. కానీ పరలోక రాజ్యంలో నువ్వు ఏదైతే ధనము సమకూర్చుకున్నావో అది ఎవడు దొంగిలించలేడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆ ఐశ్వర్యం నీ లోపల ఉంది. దేవుడు ఆశీర్వాదం వారసులు అవుటాకే దేవుడు పిలిచాడు. అపోస్తుల కార్యం మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. అక్కడ దుష్టత్వం నుండి మళ్లించటం వలన ఏం చేశాడంటే దేవుడు ఆశీర్వదించాడు. ఈ ఆశీర్వాదం ఎవరి దగ్గర ఉంటుంది?